రాజధాని రైతుల త్యాగం వృధా కాదు, అన్ని తప్పులని 3 నెలల్లో సరిచేస్తాం చంద్రబాబు. అయ్యా, అసలు చంద్రబాబు గురించి నేను ఎందుకు మాట్లాడాలనుకుంటున్నా అంటే, ఈయన ఇక్కడ వచ్చి ఏదో కట్టలు కడతాం పీకుతాం అన్నారు కాబట్టి రాజధాని రైతుల త్యాగం వృధా కాదు. ఎంత డ్రామా అంటాడా, నీకు ఒక చిన్న లెక్కేసి చూపిస్తాను నేను. జస్ట్ చిన్న ఒక లెక్క, ఒకటే నిమిషంలో అయిపోగొట్టేస్తా. ఇది అమరావతి అనుకోండి, ఎగ్జాంపుల్ ఇది అమరావతి అనుకోండి. అమరావతి కోసము రైతుల కాడ నుంచి కొంత భూమి సేకరించారు, ఫార్మర్స్ నుంచి కొంత భూమి సేకరించారు. అయితే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ల్యాండ్లు ఏవైతున్నాయో ఇవన్నీ మన నారాయణ, మన కమ్మ బ్యాచ్ ఏదైతే ఉంటుందో కమ్మ బ్యాచ్, ఈ రంగాల్లో రకరకాల వ్యాపారవేత్తల్లో ఉన్నటువంటి కమ్మ బ్యాచ్ ఈ రైతుల దగ్గర అగ్గో సగ్గకు భూములు కొట్టేసారు. ఈ చుట్టుపక్కల ప్రాంతంలో మొత్తం కొట్టేసి ఈ భూములను వాళ్ళు ఉంచుకుర్రా? వీళ్ళు ఉంచుకోలే. ఈ భూములను ఏం చేసారు, తీసుకుపోయి కంప్లీట్గా ఈ ఎన్ఆర్ఐలు ఉంటారు కదా, ఈ ఎన్ఆర్ఐలకు ఈడ కోటి రూపాయలకు సపోజ్ కొనడం అనుకో, దీన్ని 15 కోట్లకు అమ్మిరు ఎన్ఆర్ఐలకు. అట్లనే సేమ్ ఈ కొన్నోళ్ళందరూ అదే పని చేసిర్రు. ఏమో 1-2 ఎకరాలు ఉంచుకొని మిగతా అన్ని ఎన్ఆర్ఐలకు వేరే వేరే వాళ్ళకు ఈడ తక్కువ కొనడం ఎక్కువ కమ్మడం, వందల కోట్ల వేల కోట్ల రూపాయలు వెనకేసుకున్నారు. ప్లస్ దాంతోపాటు ఈడ అమరావతి వస్తుందని ముందుగానే లీక్ చేసుకొని మొత్తం తన కుల సంఘాలను తనకు ఎవరైతే పార్టీకి ఫండింగ్ ఇస్తారో, ఎవరైతే పార్టీ కోసం పనిచేస్తారో వాళ్ళే మాత్రమే ఈ ప్రాంతంలో భూములు కొనుగోలు చేశారు. ఇప్పుడు నష్టపోయింది ఎవరు? రైతులు. ఇప్పుడు ఎవరైతే భూములు వెనక్కి వచ్చినాయో అందరూ సంతోషంగానే ఉన్నారు. నష్టపోయింది ఎవరంటే ఇక్కడ ఈ కొనుగోలు చేసిన వాళ్ళు, ఈ కొన్నటువంటి ఎన్ఆర్ఐలు. మీరు ఎన్ఆర్ఐలను కదిలి అని తెలుస్తుంది. నేను నిన్న మన ఇద్దరు ముగ్గురితో మాట్లాడినా, నెత్తి పట్టుకుంటున్నారు. 10 కోట్లు 15 కోట్లు పెట్టుకున్నారు. ఆడ ఆగం ఆగం అయిపోయింది. ఇప్పుడు ఆడ ఏం లేదు ఆడ అమరావతికి పోతే. మీకు ఆ విషయం కూడా చూపిస్తా. కాబట్టి ఇంకా ఈ డ్రామాని ఇంకా మళ్ళీ కొనసాగిస్తారంట ఆయన. ఇక చూడు. కాబట్టి ఇదంతా ఏంటంటే ఒక జనాలను పిచ్చోళం చేయడానికి. మిత్రులారా, నేను చెప్తున్నా కదా, ఆంధ్ర ప్రజలారా ఒకసారి మీరు గుర్తెచ్చుకోండి, ఇక్కడ ప్రజలను మోసగించడంలో కీలక పాత్ర పోషించినటువంటి సునీల్ కనుగోలు అనేటువంటి ఒక వాడు మీ ఏపీకి వస్తున్నాడు ఈ బ్యాచ్ తోటి. ఏ బ్యాచ్? ఈ బ్యాచ్ తోని ఆయన చేతులు కలుపుతున్నాడు ఈ సునీల్ కనుగోలు అనేటోడు. కాబట్టి ఏదేదో చేస్తారు, రకరకాల జిమ్మిక్కులు చేస్తారు, రకరకాలుగా చేస్తారు. సో కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఏపీ ప్రజలకు నేను ముందుగానే అలర్ట్ చేస్తున్నా, ఈ దొంగలు రకరకాల రంగులు వేసుకొని వస్తారు, రకరకాల రంగులు. కాబట్టి ఇప్పుడు ఈయన కూర్చోవడం, ఈయన కూర్చోవడం ఏమీ లేదు అంతా. ఇప్పుడు ఈయన అధికారంలోకి రావాలి దేనికోసం అంటే తనకు పెట్టుబడి పెడుతున్నాడని కాపాడుకోవడం కోసం, దీనికోసం తప్ప ఏపీ ప్రజల మీద ఏమాత్రం ప్రేమ లేదు, ఏమాత్రం ప్రేమ లేదు, జస్ట్ దోసుకోవడానికి అంతే. ఇక దీని గురించి కూడా రాస్తాం, తొందరలోనే చెప్తా అది కూడా క్లియర్గా.